ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
వందల కోట్ల ఆస్తులున్నాయి, కోట్ల రూపాయల సంపాదన కంటిన్యూ అవుతుంది. సినిమా ప్రపంచంలో ఆయనకు, ఆయన శ్రీమతికి ఓ అద్భుతమైన పేరుంది. ఇవన్నీ ఇచ్చే ఆనందాల కంటే తన కన్నబిడ్డ సాధించిన ఓ విజయాన్ని చూసి ఆ తండ్రి కళ్ళల్లో కనిపించిన ఆనందం ఇంత అని వర్ణించడానికి మాటలు చాలు. ఇంతకీ ఆ కన్న తండ్రెవరు? ఆ కన్నబిడ్డ సాధించిన విజయమేమిటి? పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనుల పుత్రుణ్ణి కనుగొని పొగడక అసలైన పుత్రోత్సాహంబు నాడు పుట్టును సుమతి అన్నది సుమతి శతకంలో ఓ పద్యం. ప్రముఖ సినీ నటుడు పాన్ ఇండియా స్టార్ సూర్య ప్రస్తుతం ఈ పద్యంలో చెప్పినట్టే అసలు సిసలు ఆనందాన్ని పొందుతున్నారు. సినిమా నటుడిగా సూర్య ఆ వృత్తికి ఎంత ప్రాధాన్యం ఇస్తారో తన వ్యక్తిగత జీవితానికి, కుటుంబానికి ఆయన అంతకంటే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. షూటింగ్ పూర్తయి వచ్చిన తర్వాత ఆ ప్రపంచాన్ని మర్చిపోయి తన ఫ్యామిలీ మెంబర్స్తో ఆనందంగా గడుపుతారు. అన్నట్టు నటుడు సూర్య, జ్యోతిక దంపతులకు ఇద్దరు సంతానం. కొడుకు పేరు దేవ్, కూతురి పేరు దియా. దేవ్ చక్కగా చదువుకోవడంతో పాటు మార్షల్ ఆర్ట్స్లో కూడా ట్రైనింగ్ అవుతున్నాడు. కొద్ది రోజుల క్రితం దేవ్ కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించాడు. ఈ కుర్రాడికి బ్లాక్ బెల్ట్ ప్రదానం చేసే ఉత్సవానికి నటుడు సూర్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన బిడ్డ బ్లాక్ బెల్ట్ స్వీకరించడం చూసి అంతులేని ఆనందంలో మునిగిపోయారు. ఎన్నో దశాబ్దాల కిందట సుమతి శతకంలో రాసిన పుత్రోత్సాహం పద్యం ఈ ఉత్సవంలో సూర్యని, అతని కన్నబిడ్డని చూసినప్పుడు గుర్తొచ్చి తీరుతుంది. వేల కోట్ల ఆస్తులు కాదు, కన్నబిడ్డలు సాధించిన చిన్న చిన్న విజయాలు కూడా తల్లిదండ్రుల్ని ఆ ఆస్తులిచ్చే ఆనందాల కంటే ఎక్కువే అందిస్తాయని సూర్యముఖంలో చెలరేగిన భావాలు చెప్పకనే చెప్పేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.